హాయ్ అండి, నమస్తే. నేను మీ Janaki Lakshmi. Welcome back to Durgavideos. ఈరోజు మన వీడియోలో సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ చూపించబోతున్నానండి. చాలా క్విక్గా, ఎక్కువ టైం పట్టకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా సేమియా ఉప్మా చేశారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, అంత బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో ఒకసారి మీరు కూడా చూసేయండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి కానీ లేదా నూనెని కానీ యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు సేమియాని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ గ్రామ్స్లో వచ్చి 120 గ్రామ్స్ తీసుకున్నానండి. ఇలా యాడ్ చేసుకున్న సేమియాని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మంచి అరోమా రావాలండి సేమియాలో నుంచి, అంతవరకు ఫ్రై చేసుకోవాలి. సేమియాని ఇలా కలుపుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇలా 50% ఫ్రై అయిన తర్వాత దీనిలోకి పావు కప్పు సూజీ రవ్వని యాడ్ చేసుకోవాలి. ఇలా సూజీ రవ్వ కూడా యాడ్ చేసుకున్న తర్వాత కలుపుకుంటూ ఒక 5 మినిట్స్ పాటు మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఇలా కలర్ వస్తే సరిపోతుందండి. ఈ కలర్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న రవ్వని అలాగే సేమియాని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో మరొక టీ స్పూన్ వరకు ఆయిల్ని కానీ నెయ్యి కానీ యాడ్ చేసుకుని 3 టేబుల్ స్పూన్లు పల్లీలను యాడ్ చేసుకోవాలి. పల్లీలు కూడా బాగా ఫ్రై అయ్యి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ శనగపప్పు అలాగే ఒక టీ స్పూన్ మినపప్పుని యాడ్ చేసుకోవాలి. దీనితో పాటు ఒక టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటేనే మాడిపోకుండా ఉంటాయండి, మాడిపోతే బాగోదు. పోపు మొత్తం ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి కట్ చేసి పెట్టుకున్న 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు మొత్తం కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వచ్చి ఒకటికి ఒకటి యాడ్ చేస్తున్నానండి. నేను 1.25 తీసుకున్నాను కదా, సో అదే రేషియోలో వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇలా వాటర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ని కూడా చెక్ చేసుకోవాలండి. కొంచెం వాటర్ని టేస్ట్ చూస్తే సాల్టీగా అనిపించాలన్నమాట. వాటర్ మొత్తాన్ని బాగా కలుపుకుని ఒకసారి రోలింగ్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. ఇలా మరిగిన వాటర్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా అలాగే రవ్వని యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా 2-3 మినిట్స్ కుక్ చేసుకుంటే బాగా కుక్ అయిపోతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు. సింపుల్గా టైం సేవింగ్ రెసిపీ అండి.
సో చూసారు కదా సేమియా ఉప్మాని ఎంత సింపుల్గా చేసేయచ్చో. లేట్ చేయకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. ఎలాంటి హడావిడి లేకుండా సింపుల్గా చేసేయచ్చండి. చాలా టైం సేవ్ అవుతుంది. ఎప్పుడైనా త్వరగా అయిపోవాలనుకున్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి. చూసారు కదండి, సేమియా ఉప్మా రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిగా వచ్చిందో కదా. రవ్వని స్కిప్ చేయొద్దండి, ఓన్లీ సేమియాతోనే చేస్తే వెగటుగా అనిపిస్తుంది. ఈ రెండింటి కాంబినేషన్లో చేయండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని simple and tasty quick recipes కోసం Durgavideo's ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.